హలో ఎవరివన్, నమస్తే అందరికీ. ఈరోజు మేమైతే మన పార్వతీపురం మన్యం జిల్లాలో ఇదివరకు ఎప్పుడూ లేని social media YouTube content creators అందరం మీటప్ అవుతున్నాము. ఇదివరకు మన పార్వతీపురం మన్యం జిల్లాలో ఎప్పుడూ లేనటువంటిగా social media content creators Parvathipuram Manyam జిల్లాలో సీతంపేట మండలంలో సున్నపుగడ్డ అనే ఒక వాటర్ ఫాల్స్లో అందరం కలిసాము. ఈ యొక్క వీడియోని మీరు ఎండ్ వరకు చూసి మీ అనుభవం ఎలా ఉందనేది మీరు మాకు చెప్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో గాయస్, ఈ వీడియో ఎండ్ వరకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Hi friends, welcome back to special video in Village Lifestyle YouTube channel. Friends, ఈరోజు మా పార్వతీపురం మన్యం జిల్లాలో యూట్యూబ్ మరియు ఇన్స్టా కాంటెంట్ క్రియేటర్స్ కోసం ఒక స్పెషల్ మీటప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మా Creators జర్నీలో మా మొదటి మీటింగ్. చాలా రోజుల నుంచి ఒకసారి అందరం కలుద్దామని అనుకుంటూ వచ్చాం. ఆ ఆలోచన ఈరోజు నిజమైంది. మా ప్రయాణం మొదలైన చాలాసేపు తర్వాత రోడ్డు మధ్యలో ఒక మంచి వ్యూ పాయింట్ కనిపించింది. అక్కడ కాసేపు ఆగి చాలా ఫొటోస్ తీసుకున్నాం. అక్కడి నుంచి మళ్ళీ ప్రయాణాన్ని కొనసాగించాం. కొంతసేపటి తర్వాత మేము ఫైనల్ డెస్టినేషన్ చేరుకున్నాం. ఫ్రెండ్స్, మేము వెళ్ళేసరికి మాతో పాటు ఇంకొంతమంది Creators కూడా అక్కడే ఉన్నారు. ఇంకా అందరూ రాలేదు. ఇంకొంతమంది వస్తారు అని తెలుసుకొని అందరం కలిసి వాళ్ళ కోసం వెయిట్ చేసాం. ఫ్రెండ్స్, దాదాపు ఒక అరగంట తర్వాత అందరూ ఒక్కొక్కరుగా వచ్చేసారు. అప్పుడే మొదలైంది అసలు సందడి. ఒకరితో ఒకరం పరిచయాలు, ఫోటోలు, వీడియోలు తీసుకున్నాం. అందరి ముఖాల్లో ఒకే రకం ఆనందం. ఫ్రెండ్స్, అక్కడి నుంచి వన్ బై వన్ మేము waterfalls లోపలికి వెళ్ళిపోయాం.
రండి, త్వరపడండి, ఈ ఒక్కరోజు అవకాశం. రండి.
లగేజ్ తీసుకెళ్ళాలి మళ్ళీ. అందరికీ హాయ్, అందరికీ హాయ్.
దగ్గరలోనే waterfalls ఉంది. సౌండ్ అయితే బాగా వస్తుంది. వెనకాలైతే చాలా మంది Creators ఉన్నారు, మీరైతే చూసుకోవచ్చు. చూసారు కదా, అందరూ వస్తున్నారు. వ్యూ మాత్రం చాలా బాగుంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం, చాలా బాగుంది. మనకైతే ఇది ఫస్ట్ టైం రావడం ఈ సున్నపు గడ్డ వాటర్ ఫాల్స్ కి అయితే.
గాయస్, ఇటు కాదట దారి, అటు కాదు వెళ్ళాలట.
మనమైతే దారి తప్పు ఇటు వచ్చాము, ఇది కాదంట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదా, ఇదే ఇంకా మన భోజనాలకి అన్ని ఏర్పాటు చేసిన స్పాట్ అయితే చూస్తున్నారు కదా. ఫ్రెండ్స్ పైన ఉన్నారు, మళ్ళీ స్పాట్ అయితే మార్చేయడం జరిగింది.
మన youtubers ఈరోజు దబిడి దిబిడే అడుగులో ఏట.
ఎందుకంటే waterfalls దగ్గరలో ఏదైనా తింటే ఇంకా లొకేషన్ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. అందుకనే ఇప్పుడైతే మనం కిందకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చాం, మళ్ళీ కిందకి వెళ్ళిపోతున్నా.
ఈశ్వరన్ అయితే ఈ రోజంతా మాతో బాగా సరదాగా పలకరించారు.
రేపు వచ్చి ఇలాగే సరదాగా ఉంటాను, కంగారు పడొద్దు.
అసలు ఇలా ఉంటారని అసలు అనుకోలేదు నేనైతే.
పరువు తీస్తున్నావు తమ్ముడు.
తీట పనులు వద్దనా?
అవునా, నిజంగా నైస్ స్పీడ్ కన్నా నాకు తీట నిజంగా చాలా ఎక్కువ పనులు.
చూస్తున్నారు కదా, మనమైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. మీరు చూడొచ్చు, ఇది గడ్డ. చూడండి, లొకేషన్ అయితే చాలా బాగుంది. నిజంగానే ఇక్కడ ఏదైనా పార్టీలకు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది అనుకుంటా. నేను మాట్లాడే మాటలు వినిపిస్తున్నాయో లేదో నాకు తెలీదు, కానీ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకే అర్థం కావట్లేదు waterfalls చూస్తే.
ఫ్రెండ్స్, ఇదైతే మెయిన్ వాటర్ ఫాల్ కాదు, ఇది ఫ్లో అవుతున్న వాటర్. ఆ కింద వైపు అయితే మెయిన్ వాటర్ ఫాల్ ఉంటది, అదైతే మీకు తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక మేమైతే అందరం ఒక చోట కూర్చొని కాసేపు విశ్రాంతి తీసుకొని తర్వాత ఒకరినొకరం పరిచయం చేసుకున్నాం. నీ ఛానల్ పేరేంటి, నువ్వే టైప్ కంటెంట్ చేస్తావు, నీ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటి అని ఇలా వన్ బై వన్ అందరం మా గురించి చెప్పుకున్నాం. కానీ అందరిలోనూ ఒక కామన్ పాయింట్ ఉంది, మా ఊరు, మా జిల్లా, మా మన్యం ప్రపంచానికి చూపించాలి అనే ఆశ. ఫ్రెండ్స్, ఇలా అందరి పరిచయాలు కంప్లీట్ అయిపోయాక భోజనాలు చేయడం మొదలు పెట్టేశాం. భోజనాలు కంప్లీట్ అయ్యాక వాటర్ ఫాల్ విజిట్ చేయడానికి అయితే వెళ్ళిపోయాం. ఫ్రెండ్స్, యూట్యూబ్ గురించి డిస్కషన్ చేద్దాం అనుకున్నాం, కానీ ఫస్ట్ టైం మీట్ అయ్యామనే ఎక్సైట్మెంట్లో ఫొటోస్, వీడియోస్ ఒకరినొకరు పరిచయం చేసుకోవడానికి టైం సరిపోయింది. ఇక మేమైతే వాటర్ ఫాల్ నుంచి రిటర్న్ అయిపోయాం. ఫ్రెండ్స్, ఫైనల్ టచ్ కోసం సరదాగా డ్యాన్స్ చేసాం.
బాగుంది.
ఇంకా మా గిరిజన సాంప్రదాయంలో దింసా కూడా వేసాం.
ఫోన్ మాట్లాడతారు రే.
ఫ్రెండ్స్, ఇలా అందరం బాగా ఎంజాయ్ చేసి మళ్ళీ మా ఇళ్ళకు బయలుదేరిపోయాం. నాకైతే ఈ మీటప్ తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. తోటి క్రియేటర్స్తో కలిసి గడపడం వల్ల నాకు చాలా ఇన్స్పిరేషన్ వచ్చింది. ఇలాంటి ఇంకా ఎన్నో మీటప్స్ జరగాలి. మా పార్వతీపురం మన్యంలో ఎక్కువ మంది క్రియేటర్స్ కలిసి ముందుకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు ముందు మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. అందుకని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.